హాయ్ అండి, ఇంట్లోనే ఈజీగా పూస పూసగా చూసారా ఎలా ఉందో పూస పూసగా నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను నేను ఈ వీడియోలో. ముందుగా పెరుగుని తోడు పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేనే మీగడ బాగా అట్టకట్టుద్ది, అలా అట్టలాగా వస్తుందండి. ఆ మీగడని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఒక గ్లాసు వాటర్ పోసుకుని చక్కగా మిక్సీ వేసేసుకోవటం. ఒక ఐదు నిమిషాలు వేస్తే చాలండి. చూడండి అలా వెన్నపూస అలా పడిపోతుంది. అలా వెన్నపూస చూసారా, బాక్స్ నిండిపోయిన తర్వాత నాకు వారం రోజులకు వచ్చిన వెన్నపూస అండి అది. వారం రోజుల తర్వాత ఒక స్టీల్ మందపాటి కళాయి తీసుకుని ఆ వెన్నపూస అంతా దానిలోకి వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి అలా మరగనివ్వాలి. చూసారా అలా ఎలా మరగ, బాగా తిప్పుతూ ఉండాలి, మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. లాస్ట్లో కొద్దిగా చల్లారిన తర్వాత మాత్రమే అలాగా ఎయిట్ ఎయిట్ గాజు సీసా ఒకటి తీసుకోవాలి. తీసుకుని చక్కగా ఫిల్టర్ పెట్టుకుని అలా ఫిల్టర్ చేసేసుకోవటమే. చాలా సింపుల్గా వచ్చేస్తుందండి వెన్నపూస. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.